లక్షెట్టిపేట మున్సిపాలిటీలోని ట్రినిటీ హై స్కూల్లో ముందస్తు బతుకమ్మ సంబరాలు. పిల్లలు, ఉపాధ్యాయులు మాట్లాడుతూ, ఈ రోజు మనం చాలా విశేషమైన వేడుకకి చేరుకున్నాం. మన తెలంగాణ ఆడబిడ్డల ఆరాధన పండుగ బతుకమ్మ. ఈ పూల పండుగను మన ట్రినిటీ హై స్కూల్లో ముందుగా నిర్వహించడం మనందరికీ గర్వకారణమని అన్నారు. సొగసైన పూలతో బతుకమ్మను అలంకరించి ఆడబిడ్డల ఆరాధన చేసుకుంటారు. ఈ రోజు ఆ వసంత వాతావరణాన్ని మన పాఠశాలలోకి తీసుకువచ్చామని తెలిపారు. ఈ కార్యక్రమంలో Joseph A V principal, Reverend Brother Don Dominic director, Reverend Brother Rahul Reddy vice principal మరియు మహిళల ఉపాధ్యాయులు, పిల్లలు పాల్గొన్నారు.
వచ్చింది వచ్చింది పండుగ సందడి, పచ్చ పచ్చని పల్లెకు మా పల్లె ముంగిళ్ళకు, తంగేడు గుమ్మడి గునుగు చామంతుల పువ్వుల పల్లకి మా తల్లికి. పచ్చ పచ్చని పల్లెకు సిరి వన్నెల పల్లెకు.
Good morning to everyone. I am Mahanya from seventh B. Today we are here celebrating the Bathukamma celebration in our school. Every year We celebrate with the grand and with the D Js. Today we are celebrating Bathukamma celebration. So every year we are celebrating it and with the joy and school. From first to the tenth are celebrating here with the colorful festivals, Bathukammas and the colors. Thank you.
ఇది ట్రినిటీ హై స్కూలు. సో ఇందులో మేము సెలబ్రేషన్ చాలా గ్రాండ్గా చేసుకుంటాము, ఎందుకంటే ఇది మన తెలంగాణ బతుకమ్మ ఫెస్టివల్. సో ఇది మనకు ఎంతో ముఖ్యమైన పండుగ. ఇది ఆడపి ఆడపడుచుల యొక్క పండుగ. ప్రతి ఇయర్ మా స్కూల్లో ప్రతి ఈవెంట్తో పాటు బతుకమ్మ సెలబ్రేషన్ కూడా చాలా గ్రాండ్గా సెలబ్రేషన్ చేసుకుంటాము. సో బతుకమ్మ అంటే అందరూ కలిసి చేసుకునే పెద్ద పండుగ తెలంగాణలో. ఇది చిన్న చిన్నలకు కానీ పెద్దలకు కానీ ఎంతో ఇష్టమైన పండుగ. సో ప్రతి ఆడపడుచు జరుపుకునే ఏకైక పండుగ బతుకమ్మ పండుగ.
ఇది తెలంగాణలో చాలా తెలంగాణలో చాలా బాగా జరుపుకుంటాం. ఈ పండగకి తంగేడు పువ్వులతో గునుక పువ్వు బీరాకులు వేసి బతుకమ్మ పండుగ చేసుకోవడానికి ఒక ప్లేట్లో బీరాకులు వేసి తంగేడు పువ్వు పెట్టి గునుక పువ్వులు, టేకు పువ్వులు, చాలా రకాల రకరకాల పువ్వులు, రంగురంగుల పువ్వులతో జరుపుకుంటాం. ఈ బతుకమ్మ పండుగ అనేది చెరువులో వేయడం ప్రకృతికి సంబంధించిన పండుగ. ఇది చాలా బాగా జరుపుకుంటున్నాం. ఈ పండుగ సందర్భంగా ఇప్పుడు ట్రినిటీ స్కూల్లో బతుకమ్మ సంబరాలు చేసుకుంటున్నాం. Thank you.